బాపట్ల జిల్లా చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో వాటర్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణరావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా ఓ ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమం సివిల్ ఇంజనీరింగ్ కళాశాలల జాతీయ సేవా విభాగము వారి ఆధ్వర్యంలో జరిగిందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీరాల Municipality Deputy Executive Engineer T Raghuram, scientist doctor M Sundar Kumar, Ministry of Jal Jyoti Mission ఆహ్వానించామని, ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీన ఈ కార్యక్రమం నిర్వహిస్తామని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. సివిల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, నీరు జీవనాధారమని, నీటిని సంరక్షిస్తే రాబోయే తరాలకు ఎంతో మేలు చేసిన వాళ్ళమవుతామని అన్నారు. ఈ వాటర్ డే సందర్భంగా కార్యక్రమానికి హాజరైన వారి చేత నీటిని వృధా చేయరాదని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.